వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు అయితే అని చెప్పిన మాట నిలబెట్టుకునేటువంటి వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు ఇవాళ నవరత్నాల పేరుతో మేనిఫెస్టో ఇచ్చి నూటికి నూరు శాతం అమలు చేసినటువంటి వ్యక్తి ఎవరంటే మన అధినేత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ఆరు వందల యాభై హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా నెరవేర్చినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు అవునా కదా ఇవాళ మళ్ళీ మేనిఫెస్టో రిలీజ్ అని చెప్పి చెప్తే బీజేపీ వాళ్ళు నువ్వు జనాన్ని మోసం చేస్తావు ఆ మేనిఫెస్టోలో మా ఫోటోలు పెట్టద్దు మా పార్టీ ఇది పెట్టద్దు గుర్తు పెట్టద్దు అని చెప్పి వాళ్ళ బీజేపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు చెప్తే పవన్ కళ్యాణ్ బొమ్మ చంద్రబాబు నాయుడు బొమ్మ వేసుకుని మేనిఫెస్టో రిలీజ్ చేశారు అంటే మోడీనే పెద్ద అంటే మోడీని మించిన మోసగారు జగన్మోహన్ మన చంద్రబాబు నాయుడు అవునా కదా మోడీ మోడీ నా ఫోటో పెట్టద్దు నీ మేనిఫెస్టో అన్నాడంటే నువ్వు చెప్పేది పచ్చి అబద్దాలు నువ్వు చెప్పే అబద్దాలు ప్రజలు నమ్మరు నీ వల్ల మాకు చెడ్డ పేరు వస్తాయి మోడీయే చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు చెప్తుంది వాళ్ళ భాగస్వామి వాళ్ళ అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఇచ్చింది ఎవరు ఆ రోజు డాక్రా రుణమాఫీ చేస్తా అని చేశాడా చంద్రబాబు నాయుడు అట్లాగే రైతు రుణమాఫీ చేస్తానని చేశాడా రైతు భరోసా ఇచ్చింది ఎవరు అట్లాగే అమ్మఒడిచ్చింది ఎవరు ఏది చూసినా ఏది చూసినా అనుకున్నది అనుకున్నట్టు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ రెండు మే పదమూడో తారీఖున ఎలక్షన్లు జరుగుతున్నాయి మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించుకోవాలి అవునా కదా ఆయన నూట ముప్పై సార్లు పటం నొక్కి రెండు లక్షల అరవై వేల కోట్లు పేదవాళ్ళకి ఇచ్చాడు జరగలేదా పేదోళ్ళ పిల్లల కోసం నలభై ఐదు వేల స్కూల్ వేల స్కూళ్లు బాగు చేసి ఇంగ్లీష్ మీడియం పెట్టినవునా కదా అట్లాగే అనేక వేల కోట్ల ఆరోగ్యం కోసం మీ అందరి ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అవునా కదా ఇవాళ సచివాలయ వ్యవస్థ పెట్టి కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి అవునా కదా వాలంటీర్ వ్యవస్థ పెట్టి మీ అందరికీ సేవ చేయించేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అవునా కదా ఇవాళ మీకు వస్తాయంటే ఆర్మీకి కనబడింది రైతులకి అందుబాటులోకి తీసుకొచ్చాడా లేదా ఏది చూసినా ఏది చేసినా జగన్మోహన్ రెడ్డి గారు అవునా కదా కాబట్టి ఇవాళ ఇక్కడ మన స్థానికుడు స్వామిడు మీ అందరి కోసం కష్టపడే వ్యక్తి మన స్వామిదాస్ గారిని బాగా విద్యార్థి గెలిపిస్తారా గెలిపిస్తారా లేదా మరి జగన్మోహన్ రెడ్డి గారిని నన్ను స్వామిదాస్ గారికి ఎంత విద్యార్థి ఇస్తారు మొత్తం తిరుమలలో ఈసారి గొల్లమండల గ్రామంలో కూడా నాకు స్వామిదాస్ గారికి ఇద్దరికి మెజార్టీ రావాలి ఎందుకంటే మందల గ్రామంలో ఏం చేస్తా మనమే చేసాం రేపు మళ్ళీ చేస్తాం రేపు మళ్ళీ స్వామిదాస్ గారు ఎమ్మెల్యే అవుతాడు నేను ఎంపీ అవుతాను మళ్ళీ మళ్ళీ మందల గ్రామానికి మళ్ళీ బంగారు దశ మనం తీసుకొస్తాం ఓకేనా ఈ పదమూడు రోజులు కష్టపడి పార్టీ కోసం కష్టపడండి అందరికీ చెప్పండి జగన్ గారు ఏం చేశారు చంద్రబాబు నాయుడు ఎట్లా మోసం చేశారు చెప్పి మన పార్టీ అభ్యర్థుల్ని నన్ను స్వాతంత్రాన్ని మీ అందరినీ అభ్యర్థిస్తూ సెలవు తీసుకున్నారు ధన్యవాదాలు